Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ టమోటా నిన్నటి మీద ఏమైనా దిగుమతి ఎంత వచ్చిందని తెలుసుకుందాం ఫ్రెండ్స్. నిన్నటి మీద ఏమైనా పెరిగిందా, లేదు తగ్గిందా, ఎంత ఉంది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలికిరి మార్కెట్ టమోటా దిగుమతి గురించి తెలుసుకోవచ్చు అన్నమాట. ఇది ఈరోజు వచ్చిందను బేస్తవారము, అలాగే 13వ తారీఖున నవంబర్ నెల 2025వ సంవత్సరం. ఈ కలికిరి మార్కెట్కి స్టాకు నిన్నటి మీద ఏమైనా పెరిగిందా తగ్గిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే కలికిరి మార్కెట్ స్టాక్ తెలుసుకునే ముందు నిన్న సాయంత్రం గుర్రంకొండ మార్కెట్ ఎలా వెళ్ళింది, మొలకల చెరువు మార్కెట్ ఎలా వెళ్ళింది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాము ఫస్ట్. అలాగే గుర్రంకొండ మార్కెట్ చూసుకుంటే కనుక 770 రూపాయలు అయితే టాప్ ధర పోయింది ఫ్రెండ్స్ గుర్రంకొండ మార్కెట్. అలాగే 25 కిలోల బాక్స్ అనమాట, పర్వాలేదు బాగానే పోతున్నాయి ధరలు. అలాగే మొలకల చెరువు మార్కెట్ 20 కిలోలు 22 కిలోలు అయితే ఉంటాయి. మార్కెట్ అయితే కనుక సూపర్గా జరిగింది, ఫాస్ట్గా కూడా పోయింది, ఎక్కడ స్లో అనేది లేదు. మొలకల చెరువు మార్కెట్ టాప్ ధర అయితే కనుక 910 రూపాయలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. క్వాలిటీలు ఉంటే కనుక రేట్లు అనేది సూపర్గా పోతున్నాయి. ఈ గోళీలు, గుజ్జుకాయలు, మచ్చకాయలు అయితే అస్సలు తేబాకండి ఫ్రెండ్స్. 20 రూపాయలు బాక్స్ అంటే అవి పెరిగిన కూలి, తర్వాత అవి మోసుకొచ్చిన కూలి, మార్కెట్ చేర్చిన ఛార్జెస్ కూడా రావన్నమాట. ఎందుకు ఇంకా అలాంటి మాత్రానికి మార్కెట్కి తీసుకురావటం 20 రూపాయలతో కూడా పోయినాయి అనమాట అలాంటి మచ్చకాయలు, గుజ్జుకాయలు. ఓకే ఫ్రెండ్స్, కలికిరి మార్కెట్ స్టాక్ చూసుకుంటే కనుక ఇది ఓన్లీ నైట్ స్టాక్ మాత్రమే ఫ్రెండ్స్. నిన్న కూడా ఎలా వచ్చిందో ఈ రోజు కూడా అలాగే వచ్చింది ఫ్రెండ్స్. ఇంకా కొంచెం తగ్గినట్లే అనిపిస్తుంది స్టాక్ నిన్నటి మీద. ఇంకా ధరలు ఎలా ఉంటాయో చూడాలి. నిన్నైతే కనుక 400 టాప్ ధర పోయింది. అందులోనూ కలికిరి మార్కెట్కి ఒక్కొక్కసారి తెల్లారితో కూడా స్టాక్ అనేది వస్తూ ఉంటుంది. అలాగే 6 గంటలకే మార్కెట్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇది ఓన్లీ స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే, ధరల వీడియో.